శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభ గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆర్యాద్విశతిలో ఉన్నటువంటి శ్లోకములలో 210వ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోతో చివరి 3 శ్లోకములలో ప్రవేశిస్తున్నాము. చివరిదైన 213వ శ్లోకములో ఫలశ్రుతి చెప్పబడినది. 211వ శ్లోకము. ఈ శ్లోకములో శిరస్సునందలి సహస్రార కమలము మధ్యలో చల్లని వర్షమును వర్షించుచుండే అమ్మవారిని ప్రతిరోజు విడువకుండా ధ్యానించు వారికి పుష్కలమైన ఆయువు లభిస్తుందని చెప్పబడినది. శ్లోకము: శీర్షాంభోరుహ మధ్యే శీతల పీయూష వర్షిణీం భవతీం అనుదినమనుచింతయతా మాయుష్యం భవతి పుష్కలమవన్యాం. విడతీసి చదివిన శ్లోకము: శీర్ష అంభోరుహ మధ్యే శీతల పీయూష వర్షిణీం భవతీం అనుదినం అనుచింతయతాం ఆయుష్యం భవతి పుష్కలం అవన్యాం. శీర్ష అంభోరుహ మధ్యే ఈ భాగంలో శీర్ష అంటే శిరస్సునందలి, అంభోరుహ అంటే కమలము, మధ్యే అంటే మధ్యలో. శీర్ష అంభోరుహ మధ్యే అంటే శిరస్సునందలి కమలము మధ్యలో అంటే సహస్రార కమలము మధ్యలో. శీతల పీయూష వర్షిణీం భవతీం ఈ భాగంలో శీతల అంటే చల్లని, పీయూష అంటే అమృతమును, వర్షిణీం అంటే వర్షించుచుండు, భవతీం అంటే నిన్ను. శీతల పీయూష వర్షిణీం భవతీం అంటే చల్లని అమృతమును వర్షించుచుండు నిన్ను. అనుదినం అనుచింతయతాం ఈ భాగంలో అనుదినం అంటే ప్రతిదినము, అనుచింతయతాం అంటే విడువక ధ్యానించు వారికి. అనుదినం అనుచింతయతాం అంటే ప్రతిదినము విడువక ధ్యానించు వారికి. ఆయుష్యం భవతి పుష్కలం అవన్యాం ఈ భాగంలో అవన్యాం అంటే భూమి యందు, ఆయుష్యం అంటే ఆయువు, పుష్కలం అంటే పుష్కలముగా లేదా పూర్ణముగా, భవతి అంటే లభించుచున్నది. ఆయుష్యం భవతి పుష్కలం అవన్యాం అంటే భూమి యందు ఆయుర్దాయము పూర్ణముగా కలుగుచున్నది. మొత్తం శ్లోక తాత్పర్యము: శిరస్సునందలి కమలము మధ్యలో అంటే సహస్రార కమలము మధ్యలో చల్లని అమృతమును వర్షించుచుండు నిన్ను ప్రతిదినము విడువక ధ్యానించు వారికి భూమియందు ఆయువు పూర్ణముగా కలుగుచున్నది.
212వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు మధురమైన చిరునవ్వును కలిగి ఉంటుంది అని, ఎర్రని నేత్రములను కలిగి ఉంటుంది అని, చంద్రుడిని శిరోభూషణముగా కలిగి ఉంటుంది అని, అటువంటి అమ్మవారిని కొందరు పుణ్యశాలురు మాత్రమే సమీపమునందు చూచుచున్నారని చెప్పబడినది. అంటే పరమేశ్వరి పుణ్యశాలురకు కొందరికి మాత్రమే సాక్షాత్కరిస్తుందని భావము. శ్లోకము. మధురస్మితాం మదారుణ నయనాం మాతంగ కుంభవక్షోజాం చంద్రావతంసినీం త్వాం సవిధే పశ్యంతి సుకృతినః కేచిత్. విడతీసి చదివిన శ్లోకము. మధురస్మితాం మద అరుణ నయనాం మాతంగ కుంభవక్షోజాం చంద్రావతంసినీం త్వాం సవిధే పశ్యంతి సుకృతినః కేచిత్. మధురస్మితాం ఈ భాగంలో మధుర అంటే మధురమైన, స్మితాం అంటే చిరునవ్వు కలిగిన, మధుర స్మితాం అంటే మధురమైన చిరునవ్వును కలిగిన. మద అరుణ నయనాం ఈ భాగంలో మద అంటే మదము చేత, అరుణ అంటే ఎర్రని, నయనాం అంటే నేత్రములను కలిగిన, మదారుణ నయనాం అంటే మదము చేత ఎర్రని నేత్రములను కలిగిన. మాతంగ కుంభ వక్షోజాం ఈ భాగంలో మాతంగ కుంభ అంటే ఏనుగు కుంభముల వంటి, వక్షోజాం అంటే స్తనములు కలిగిన, మాతంగ కుంభ వక్షోజాం అంటే ఏనుగు కుంభముల వంటి స్తనములు కలిగిన. చంద్రావతంసినీం ఈ భాగంలో చంద్ర అంటే చంద్రుడిని, వతంసినీం అంటే శిరోభూషణముగా కలదియును, చంద్రావతంసినీం అంటే చంద్రుడిని శిరోభూషణముగా కలిగిన. త్వాం సవిధే పశ్యంతి సుకృతినః కేచిత్ ఈ భాగంలో త్వాం అంటే నిన్ను, కేచిత్ అంటే కొందరు, సుకృతినః అంటే పుణ్యశాలురు, సవిధే అంటే సమీపమునందు, పశ్యంతి అంటే చూచుచున్నారు. త్వాం సవిధే పశ్యంతి సుకృతినః కేచిత్ అంటే నిన్ను కొందరు పుణ్యశాలురు సమీపమునందు చూచుచున్నారు. మొత్తం శ్లోక తాత్పర్యము. మధురమైన చిరునవ్వు కలిగిన, మదము చేత ఎర్రని నేత్రములను కలిగిన, ఏనుగు కుంభముల వంటి స్తనములు కలిగిన, మదము చేత ఎర్రని నేత్రములను కలిగిన నిన్ను కొందరు పుణ్యశాలురు సమీపమునందు చూచుచున్నారు. 213వ శ్లోకము. ఈ శ్లోకములో ఫలశ్రుతి చెప్పబడినది. లలితమైన అంటే మృదువైన లేదా సొగసైన పదములను కలిగి ఆర్యావృత్తముల చేత రచింపబడిన లలితాదేవి యొక్క శ్రేష్టమైన ఈ స్తోత్రమును ప్రతిరోజు ఈ భూలోకమున పఠించు మానవులకు కలుగునటువంటి ఫలమును చెప్పడానికి ఆ లలితాదేవియే సమర్థురాలు అని చెప్పబడినది. అంటే అటువంటి వారికి సర్వాభీష్ట శుభములు చేకూరుతాయని భావము.
శ్లోకము: లలితాయాః స్తవరత్నం లలిత పదాభిః ప్రణీతమార్యాభిః అనుదినమవనౌ పఠతాం ఫలాని వక్తుం ప్రగల్భతే సైవ. విడతీసి చదివిన శ్లోకము: లలితాయాః స్తవరత్నం లలిత పదాభిః ప్రణీతం ఆర్యాభిః అనుదినం అవనౌ పఠతాం ఫలాని వక్తుం ప్రగల్భతే సా ఏవ. లలిత పదాభిః ప్రణీతం ఆర్యాభిః ఈ భాగంలో లలిత అంటే లలితమైన, పదాభిః అంటే పదములతో, ఆర్యాభిః అంటే ఆర్యావృత్తములతో, ప్రణీతం అంటే కూర్చబడిన. లలిత పదాభిః ప్రణీతం ఆర్యాభిః అంటే లలితమైన పదములతో ఆర్యావృత్తములతో కూర్చబడిన. లలితాయాహ స్తవరత్నం ఈ భాగంలో లలితాయాహ అంటే లలితాదేవి యొక్క, స్తవరత్నం అంటే శ్రేష్టమైన స్తోత్రమును. లలితాయాహ స్తవరత్నం అంటే లలితాదేవి యొక్క శ్రేష్టమైన స్తోత్రమును. అనుదినం అవనౌ పఠతాం ఈ భాగంలో అవనౌ అంటే భూమి యందు, అనుదినం అంటే ప్రతిదినమును, పఠతాం అంటే చదువు వారికి. అనుదినం అవనౌ పఠతాం అంటే భూమియందు ప్రతిదినమును చదువు వారికి. ఫలాని వక్తుం ప్రగల్భతే సా ఏవ ఈ భాగంలో ఫలాని అంటే ఫలమును, వక్తుం అంటే చెప్పుటకు, సా ఏవ అంటే ఆమెయే, ప్రగల్భతే అంటే సమర్థురాలగును. ఫలాని వక్తుం ప్రగల్భతే సా ఏవ అంటే ఫలమును చెప్పుటకు ఆమెయే సమర్థురాలగును. మొత్తం శ్లోక తాత్పర్యము: లలితమైన పదములతో ఆర్యావృత్తములతో కూర్చబడిన లలితాదేవి యొక్క శ్రేష్టమైన స్తోత్రమును భూమియందు ప్రతిదినమును చదువువారికి కలుగు ఫలమును చెప్పుటకు ఆమెయే సమర్థురాలు అగును. ఇప్పటితో దూర్వాస మహర్షి విరచితమైన ఆర్యాద్విశతి స్తోత్రము అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినది. శ్రీమన్నగరమును మానవ శరీరములో భావిస్తే 8 ధాతు ప్రాకారములకు మన శరీరములోని అష్టధాతువులతో సమన్వయము. ఈ అష్టధాతువులు అంటే 8 ధాతువులు మాంసము, చర్మము, రక్తము, శుక్రము, మజ్జ, ఎముకలు, మేధస్సు అనేవి. అదేవిధంగా రత్న ప్రాకారములు 9. అవి పుష్యరాగ, పద్మరాగ, గోమేదిక, వజ్ర, వైడూర్య, ఇంద్రనీలమణి, ముత్యముల, మరకతమణుల, పగడముల ప్రాకారములు.
ఈ 9 రత్న ప్రాకారములు మానవ శరీరములో నవరంధ్రాత్మకమైన స్థితిని తెలియచేస్తున్నాయి. 2 చెవులు, 2 కళ్ళు, 2 నాసికారంధ్రములు, నోరు, పాయువు, ఉపస్థము అనేవి ఈ నవరంధ్రములు. విద్రుమరత్న ప్రాకారము తరువాత మాణిక్య మండపము, సహస్రస్తంభ మండపము అనబడే 2 ఆవరణలు ఉన్నాయి. విద్రుమరత్న ప్రాకారము బ్రహ్మలోకమును, తరువాత 2 విష్ణు శివలోకములను చెప్తున్నాయి. ఈ మూడు కలుపుకుంటే సృష్టి, స్థితి, లయలు అనే కృత్యములు మనలో ప్రతి కణములోనూ ప్రతినిత్యము జరుగుతున్నవే. తరువాత మనోమయ, బుద్ధిమయ, అహంకారమైనటువంటి అంతఃకరణానికి సంబంధించినటువంటి 3 ప్రాకారములు. అంటే మానవ శరీరములో సూక్ష్మ శరీరములో చేరిన మనో విజ్ఞాన ప్రాణకోశ రూపములు. తరువాత భానుమయ అంటే సూర్యమయ, ఇందుమయ అంటే చంద్రమయ ప్రాకారములు. ఇవి బాలా తపోద్గార చంద్రికోద్గారములు. ఇవి కాలస్వరూపమును తెలియచేస్తాయి. అహోరాత్రములతో నడుస్తున్నటువంటివి ఈ శరీర చక్రము మరియు ప్రపంచ చక్రము. అహస్సుకు అంటే పగటికి సూర్యుడు, రాత్రికి చంద్రుడు చెప్పబడుతున్నారు. తరువాత శృంగారమయ ప్రాకారము, ఇది జీవభావమును తెలియచేస్తున్నది. ఇలా మొత్తము 25 ప్రాకారములు ఉన్నాయి. సాంఖ్యతత్వముల ప్రకారము మొదట చెప్పబడిన 24 తత్వములు, 25వది జీవుడు అని చెప్పబడుతున్నది. ఈ 25ంటికి చైతన్యమును ఇస్తూ వీటికి అతీతముగా ప్రకాశిస్తున్నటువంటి పరమతత్వమే పద్మాటవిలో చింతామణి గృహములో భాసించే లలితాంబిక. 25 ప్రాకారముల తరువాత ఉన్న పద్మాటవిలో అర్ఘ్యపాత్ర, ఆ చుట్టూ అన్ని కోణములలో ఉండేటటువంటి చిదగ్నికుండము మొదలుకొని దివ్యచక్రములు మొదలైన స్థితులను వర్ణించిన తరువాత పద్మాటవిలో ఉన్న ద్వారములు, చింతామణి గృహము, చింతామణి గృహమునకు 4 ద్వారములు, చింతామణి గృహమునకు 2 ప్రక్కల అంటే అటు ఇటు వారాహి శ్యామల యొక్క నివాస గృహములు, చింతామణి గృహం మధ్య ప్రాంతములో అద్భుతమైన రత్నమండపము ఉంటుంది. దానిపై శ్రీచక్రము, ఆ శ్రీచక్రము యొక్క వర్ణన చేయబడినది. ఇక శ్రీచక్రములోని నవావరణలకు మానవ శరీరముతో సమన్వయమును ఆయా శ్లోకముల వివరణను చెప్పుకున్నప్పుడు తెలుసుకున్నాము. ఇప్పుడు చెప్పుకున్న 3 శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్సులో ఇవ్వబడినాయి. ఈ వీడియోతో ఆర్యాద్విశతి శ్లోకములు పూర్తి అయినాయి. ఇదే ఛానల్లో mookapanchasathi శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో ఇవ్వబడుతున్నాయి. త్వరలో లలితా పంచరత్న స్తోత్రమును అర్థ తాత్పర్యములతో తెలుసుకునే ప్రయత్నమును చేద్దాము. ఉంటాను. శ్రీమాత్రే నమః.